సూర్యాపేట జిల్లా కోదాడ మండలం ద్వారకుంట గ్రామం. నేను ద్వారకుంట బీఆర్ఎస్ పార్టీ గ్రామశాఖ అధ్యక్షులుగా పది సంవత్సరాలుగా పార్టీకి పనిచేసుకుంటూ ఉంటున్నాను.
మొన్న బొల్లం మల్లయ్య యాదవ్ ఓడిపోవడానికి బాధ గల కారణం ఏంటి? ప్రధాన కారణం?
బొల్లం మల్లయ్య యాదవ్ గారు ఓడిపోవడానికి కారణం ఏంటి అంటే, ప్రధానంగా పక్కన ఉన్న వ్యక్తులు అందరూ మన వాళ్ళే అనుకొని పక్కన పెట్టుకున్న వాళ్ళు పెట్టుకొని వాళ్ళని కూడా చాలామంది సీనియర్ నాయకులను కూడా దూరం చేసుకోవడం వల్ల దాంట్లో దూరం చేసుకోవడం వల్ల కొద్దిగా మైనస్ అవ్వబడింది. అలాగే పార్టీకి మనం అన్ని విధాలుగా ప్రజల్లో ఉన్నా కానీ, ప్రజలతో పాటు తిరిగి అన్ని కార్యక్రమాలు పాల్గొంటూ ప్రజల మధ్యలో ఉన్నా కానీ కొద్దిగా వ్యతిరేకత వచ్చి వ్యతిరేకత జరిగింది. అలాగే ఒకే పార్టీలో ఉండి ఎన్నిపోటు వారులు ఎక్కువయ్యారు కాబట్టి ఓడిపోవడం జరిగింది.
ఇప్పుడు congress గవర్నమెంట్ ఆరు గ్యారంటీలు తీసుకొచ్చింది. ఈ ఆరు గ్యారంటీల పైన ప్రజల అభిప్రాయం ఏ విధంగా ఉంది?
ప్రజలు ఈ ఆరు గ్యారెంటీలని పూర్తిగా congress పార్టీ ఆరు గ్యారెంటీలని నమ్మించి, ప్రజల్ని నమ్మించి మభ్యపెట్టి ఓట్లు వేయించుకోవడం గెలవడం జరిగింది. ఇవాళ ప్రజలు మాకు ఈ ఆరు గ్యారెంటీలను congress ప్రభుత్వం రావడం వల్ల మాకు బుద్ధి వచ్చింది బుద్ధి వచ్చింది congress పార్టీని గెలిపివ్వడం వల్ల అని చెప్పి బాధపడుతున్నారు. ఎందుకంటే ఆరు గ్యారెంటీలు ఇంతవరకు పేపర్ రూపంలో అప్లికేషన్ తీసుకోవడం తప్ప ఒక గ్యారెంటీ కూడా ఇంతవరకు అమలు చేయలేకపోయారు. అదేవిధంగా రైతు ఇంతవరకు ప్రతిపక్షంలో ప్రతిపక్షంగా ఉన్నప్పుడు కానీ ఇప్పుడు కానీ, అదే కేసీఆర్ గవర్నమెంట్ ఉన్నప్పుడు, trs గవర్నమెంట్ ఉన్నప్పుడు రైతు బంధు కానీ వెంటనే పడిపోయాయి. ఇవాళ రైతు బంధు లేదు, ప్రజలకు ఏది లేదు, అన్ని గ్యారెంటీలు మబ్బు పెట్టడం జరుగుతుంది తప్ప ఇంతవరకు ఏది ఒక హామీ కూడా ఆరు గ్యారెంటీలు ఒక హామీ కూడా అమలు చేయలేకపోయింది గవర్నమెంట్. ఇవాళ ప్ర ప్రజలే అంటున్నారు ఆరు గ్యారెంటీలు అని చెప్పి నమ్మించి మమ్మల్ని మోసం చేశారు, మాతో ఓట్లు వేయించుకొని గెలిచారు తప్ప ఆరు గ్యారెంటీలు ఇంతవరకు అమలు పరచలేకపోతున్నారు అని చెప్పి ప్రజలే బాధపడుతున్నారు.
ఇప్పుడున్న స్థానిక ఎమ్మెల్యే పద్మావతి గారు మీకు అందుబాటులో ఉంటారా?
ఇంతవరకు అయితే ప్రోగ్రాంలకు వచ్చే ఏదో ఒక నెల రోజు ఏదైనా అపాయింట్మెంట్లు కానీ లేదా ఏదైనా శంకుస్థాపన ఉంటే వస్తుంది తప్ప ఆఫీసులో ఇంతవరకు నాకు కనిపించలేదు.
గత ప్రభుత్వం ప్రవేశపెట్టిన పథకాలు మీ ఈ గ్రామానికి ఎంత మేరకు చేరినా, ఏమేమి అందినాయి ప్రజలకి?
బి బీఆర్ఎస్ పార్టీ బీఆర్ఎస్ పార్టీ గ్రామంలో అన్ని విధాలుగా ప్రజలకు అన్ని అన్ని పథకాలు అందింది. దగ్గర కళ్యాణ లక్ష్మి అందింది, షాదీ ముబారక్, రైతు బంధు, రైతు బీమా, సీఎంఆర్ఎఫ్, కళ్యాణ్ అన్ని అన్ని విధాలుగా అన్ని పథకాలు లబ్ధి పొందిన వాళ్ళే ఉన్నారు చాలామంది.
దళిత బంధు పథకం ఎంతమందికి వచ్చింది అప్పుడు?
దళిత బంధు పథకం అంటే నేమ్స్ ఇవన్నీ వచ్చాయి, కానీ ఇంకా గ్రామానికి అయితే ఒకటి కూడా రాలే.
ఇప్పుడు మేడిగడ్డ బీఆర్ఎస్ ప్రభుత్వం కట్టించింది పగిలిపోయిందని చెప్పేసి ప్రచారం అవుతుంది. నిన్న దాని మీద కేటీఆర్ పోయిండు, దీన్ని ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు మేడిగడ్డ దాని మీద ఎక్కువ ప్రచారం చేసేది ఏంటంటే గవర్నమెంట్ని బీఆర్ఎస్ పార్టీని భూస్థాపితం చేయడానికి congress ఆడుతున్న కుట్ర అది, అంతే తప్ప మేడిగడ్డకి వాళ్ళు వంద మంది పోయిన మేడిగ ఇప్పుడు ప్రాజెక్ట్ అన్న తర్వాత కొన్ని అప లోపాలు జరుగుతుంటాయి, ఏదో ఒక మిస్టేక్ జరుగుతూనే ఉంటుంది. దాని గురించి పార్టీని బదలం చేయడానికి తప్ప భూస్థాపితం చేయడానికి congress ఆడుతున్న డ్రామాలు అవి.
మొన్న ప్రజాపాలనలో ఎక్కువ దేనిపై అప్లికేషన్లు వచ్చినాయి ఈ విలేజ్లో?
ఇది గృహలక్ష్మి ఒకటి, గృహలక్ష్మి ఒకటి, గ్యాస్ ఐదు వందల రూపాయల గ్యాస్ ఇటు వచ్చారు. కానీ ఇవైతే అమలు కావనేది అర్థమవుతుంది జనాలకి.
అంటే ఇప్పటి వరకు కూడా రైతు బంధు పడలేదు. దీనికి ప్రజలు ఏమంటున్నారు, మీరేమంటారు?
ఇప్పుడు రైతు బంధు ఇలా congress గవర్నమెంట్ ఆరు ఆరు గ్యారంటీలు చేస్తుందని నమ్మకం అయితే లేదు. ప్రజలు కూడా ప్రతి ఒక్క రైతు వాళ్ళ అబోదిబో లబోదిబో అని కొట్టుకున్నారు. వాళ్ళ వచ్చిన కరువు కాలానికి కనీసం రైతు బంధు చేదోడు వాదోడుగా ఉండేది పెట్టుబడి సహాయంగా, అది కూడా లేదు. ఇవాళ చాలా మంది రైతులందరూ బాధపడిపోతున్నారు. బాధపడి వాళ్ళ బాధపడకుండా కొద్ది గవర్నమెంట్ ఎందుకు గెలిపించినారు అని చేతులు దండం పెడుతున్నారు.
అంటే ఇప్పుడు స్థానికంగా సర్పంచ్ ఎన్నికలు వస్తున్నాయి కదా, దాన్ని ఉద్దేశించి మీరు అసలు ప్రజలకు ఏం చెప్పదలుచుకున్నారు?
ప్రజలకి మెయిన్గా తీసుకెళ్లేది ఈ ఆరు ఈ ఆరు గ్యారంటీల మీద ప్రజలు మేము దృష్టి మళ్ళీ. ఈ ఆరు గ్యారంటీలు అమలు చేయలేకపోయిన గవర్నమెంట్ అన్ని హామీ మాయ మాట పూర్వక మాటలు చెప్పేసి గవర్నమెంట్ ఫామ్ చేయడం జరిగింది.
అది ఏమి
కాబట్టి రేపు సర్పంచ్ ఎలక్షన్ లేకున్నా ఎంపీ ఎలక్షన్ అయినా ఏ ఎలక్షన్కి వచ్చినా కానీ trs ప్రభుత్వం పథకాలన్నీ ఇచ్చిన ప్రకారంగా ఈ congress గవర్నమెంట్ ఇవ్వలేవు కాబట్టి ఇవ్వలేవదు కూడా కదా, దాన్ని ప్రజల్లో తీసుకెళ్దామని అనుకుంటున్నాం.
అంటే నాలుగు అమలైనాయి కదా.
ఇది ఇంకా ఇది కన్ఫర్మ్ కాలేదుగా, రాలేదుగా ప్రజలకి.
అయితే గెలిచినాక రెండు నెలల లోపే రైతు తొమ్మిది రోజులలోనే రుణమాఫీ చేస్తున్నారు ఏది congress ప్రభుత్వం. ఇంతవరకు రుణమాఫీ చేయలేదు. దీనిపైన రైతులు ఏమంటున్నారు?
దీనిపైన రైతులందరూ congress గవర్నమెంట్ మీద చాలా ఆక్రోశంతో ఉన్నారు. రేపు ఎంపీ ఎలక్షన్ వచ్చాయంటే ఆ ఎంపీ ఎలక్షన్లో చూపించగలుగుతారు, అంత కోపం మీద ఉన్నారు రైతులు. తొమ్మిది ఎలక్షన్ సీఎం అయిన తొమ్మిది రోజులు తీసుకున్నాడు, లోన్ మాఫీ చేస్తాను, రెండు లక్షలు రుణమాఫీ అన్నాడు, మళ్ళీ వెంటనే వెళ్ళి బ్యాంకు తెచ్చుకోమన్నాడు డబ్బులు. ఇలా చేసిన రైతులంతా ఆక్రోశంగా ఆక్రోశంతో ఉన్నారు. వచ్చే గవర్నమెంట్ ఏం చేయాలని ఒక భూస్థాపితం చేయాలనే ఆలోచనలో ఉన్నారు.
ఇక్కడ ఎంపీగా ఏ ఏ క్యాండిడేట్ అయితే మంచిగా ఉంటుంది అనుకుంటున్నారు?
ఆలోచన
ఆయన లేడు, ఆయన కొడుకు ఇస్తారు కదా.
ఓకే, అదే అమిత్ రెడ్డి కానీ అయితే బాగుంటుందని ఆలోచన.
అక్కడ భువనగిరి అయితే
భువనగిరి మరి ఎవరు ఇస్తారు?
ఎవరికి ఇస్తే బాగుంటుంది మీ ఆలోచన ప్రకారం?
సరే, అయితే ఇక్కడ ఎంతమందికి దళిత బంధు వచ్చింది?
అంతమంది ఎవరు రాలేదు. నేమ్స్ సెలెక్ట్ చేసినాం, ఫైనల్ ఎలక్షన్ కూడా వచ్చింది, అయిపోయింది.
డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఏమన్నా నిర్మించారా?
డబుల్ బెడ్రూమ్ లేదు.
బొల్లం మల్లయ్య మీద బాగా వ్యతిరేకతతో ఓడిపోయిందని చెప్పేసి కాన్స్టిట్యున్సీ ప్రజలు అంటారు. నిజాం అవినీతి ఆరోపణలు బాగున్నాయి, వాస్తవం అది?
అవినీతి ఆరోపణలు అనేది లేదు. కాకపోతే చెప్పే కదా, అంటే పక్కన వ్యక్తులు వల్ల, పక్కన వాళ్ళు చేసే వాళ్ళు కూడా మన పార్టీకి చుట్టుకోవడం, పార్టీ నుంచి ఎమ్మెల్యేకి చుట్టుకోవడం వల్ల అలా ఓడిపోవడం జరిగింది తప్ప అవినీతి పరిపాలన అనేది లేదు.
ఇప్పుడు మీ విలేజ్ ఎంత మేరకు డెవలప్ చేసారు గత ప్రభుత్వం?
గత ప్రభుత్వంలో ఇప్పుడు ఎక్కడా సీసీ రోడ్డు కానీ డ్రైనేజీలు కానీ ఎక్కడా ఏమి లేవు. ఇప్పుడు ఉన్న పరిస్థితులు ఏంటంటే అక్కడక్కడ ప్యాచ్లు ఉన్నాయి, అవి చేసుకుంటున్నారు తప్ప మిగతా మొత్తం ఆల్రెడీ కంప్లీట్ అయిపోయి చేస్తున్నాం వరకు
ఇప్పుడు మీకు రాజకీయ పరంగా ఎంపీటీసీ కానీ సర్పంచ్ కానీ జెడ్పీటీసీ అవకాశాలు ఉన్నాయా మీకు?
ఉన్నాయి.
ఏం చేయాలనుకుంటున్నారు?
ప్రజలకైతే ప్రజల వద్దలో ఉండి పాలన చేసుకుందాం అనుకుంటున్నాం, ఊరిని అభివృద్ధి చేసుకుందాం అనుకుంటున్నాం. అన్ని విధాలుగా మంచి
మీరు సర్పంచ్గా గెలిస్తే ఎలాంటి సేవలు అందిస్తారు మీ గ్రామస్తులకు?
గ్రామంలో ఎలాంటి నీటి సమస్య కానీ, ఎలాంటి పారిశుద్ధ్యం కానీ, ఎలాంటి ప్రజలకు ఏ ఇబ్బంది వచ్చినా అందుబాటులో ఉండి చూసుకోవడానికి పార్టీ నుంచి సాయం కోరుకొని ముందుకెళ్ళడం జరుగుతుంది.
ఇప్పుడు చివరిగా ఓటర్లకు ఏం చెప్పదలుచుకున్నావు ఎంపీ ఎన్నికల్ని కానీ సర్పంచ్ ఎన్నికల్ని తీసి?
ఓటర్లకు ఒకటే చెప్తున్నా, బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధి congress పార్టీ చేయలేదు. ప్రజల్లోకి తీసుకెళ్లేది ఒకటే, ప్రజలకి చేతులెత్తి దండం పెట్టడం చెప్పడం జరుగుతుంది. ప్రజల్ని మభ్యపెట్టి గ్యారెంటీల హామీలతో మోసం చేసిన congress గవర్నమెంట్ని నమ్మకూడదు. బీఆర్ఎస్ ప్రభుత్వం మన ఏ ఆఫీస్కి వెళ్లకుండా, ఎక్కడికి వెళ్లకుండా, ఏ ఏ నాయకుడి దగ్గర కూడా వెళ్లకుండా ప్రజలకు డైరెక్ట్గా ప్రభుత్వం నుంచి వచ్చే ప్రతిదీ లబ్ధి పొందింది బీఆర్ఎస్ పార్టీ ఇచ్చింది కాబట్టి అలాగే ప్రజల్లోకి తీసుకెళ్ళి ఇలా రేపు ఎంపీ ఎలక్షన్లో కానీ చేస్తే ఎంపీ ఎంపీ ద్వారా అయినా గ్రామాన్ని అభివృద్ధి చేసుకోవడం అని చెప్పి ప్రజలకు తీసుకెళ్ళడం జరుగుతుంది.